అనుకుంటారు కానీ అది కాదు. దేవుడు నిన్ను నడిపించింది ఎందుకంటే వారమంతా నీ కష్టాలలో, నీ నష్టాలలో, నీ ఇరుకులలో, నీ ఇబ్బందులలో, నీ శోధనలో, నీ వేదనలో ఆయన నీకు తోడు ఉండడానికి ఇక్కడ నడిపించున్నాడు. కాబట్టి దుప్పి నీటి వాకుల కొరకు ఆశపడినట్లు దావీదు అంటున్నాడు, దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది, తృష్ణ కలిగి ఉన్నది. ఉందా నీకు ఆ తృష్ణ? ఉందా నీకు ఆ తపన? దేవుని ఆరాధించాలని నీకు ఒక ఆశ కలగాలి, నీకు ఒక తపన కలగాలి, నీకు ఒక దాహము కలగాలి. దాహమైనప్పుడు వెళ్ళి నీళ్ళ దగ్గర నీళ్ళు తాగినట్లు దేవుని వాక్యము కొరకు నువ్వు ఎదురు చూడాలి. ఈ రోజు నా సమస్య కొరకు, ఈ రోజు నా బాధ కొరకు, ఈ రోజు నా బంధకాల కొరకు, ఈ రోజు నేనున్న పరిస్థితిని బట్టి దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడని నువ్వు ప్రార్థన పూర్వకముగా ఇక్కడ కూర్చున్నప్పుడే దేవుడు నీతో మాట్లాడతాడు. ఏదో సరదాగా మనం రాలేదమ్మా, దేవాది దేవుని సన్నిధికి వచ్చున్నాం. హల్లెలూయా. హృదయపూర్వకముగా ప్రార్థించు. చూడు, నువ్వు ఈ వారం అంతా కూడా దేవుడు సన్నిధికి నీకు తోడుగా ఉండబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు, దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. అలాంటి తపనతో దేవుని మనం ఆరాధించుకుందామా? అయితే దయచేసి మనం అందరూ కూడా లేచి నిలబడి దేవుని